హలో నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇదైతే నేను రికార్డ్ చేసి 5 డేస్ అయిపోతుందండి. ఎందుకు షార్ట్స్ పెట్టట్లేదు, వీడియోస్ పెట్టట్లేదు, పెట్టండి సిస్టర్, ఏమైంది, హెల్త్ బాగాలేదా ఏంటి అని చాలా మంది అడిగారండి. ఒక్క కమెంట్ అయినా వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా ఒక 2 డేస్ నుంచి అయితే, మొన్నటి దాకా అయితే కొంచెం ఎక్కువే వచ్చాయి. ఏం లేదండి, జస్ట్ నేను నార్మల్గా ఒక 5 డేస్ గ్యాప్ అనేది వచ్చింది. ఎందుకని ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను చెప్తాను. ఇదైతే నేను శ్రీకాకుళం నుంచి ఆమదాలవలస రైల్వే స్టేషన్ ఉంటది కదా, రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే నేను కావాలని ఈ రోడ్డు ఈ క్లిప్స్ అనేది యాడ్ చేస్తున్నానండి. చూసారా, అసలు నేను వీడియో తీస్తున్నాను కానీ ఎంత షేకీగా వచ్చిందో వీడియో అన్నది. అంత గుంతలు, రాళ్ళు మొత్తం అసలు ఎలా అంటే అలా ఉంది. ఒక దగ్గర అయితే మేము స్ట్రక్ అయిపోయామండి 1 అవరు. మేము కొంచెం ఎర్లీగా బయలుదేరడం చాలా మంచిది అనిపించింది. ఎర్లీగా బయలుదేరి ట్రైన్ అనేది క్యాచ్ చేసాం అని అనిపించింది. సారీ, ఎందుకు చెప్తున్నానంటే ఒక 5 డేస్ నుంచి 6 డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదని చాలా మంది అడిగారు. ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. సారీ సారీ సారీ, అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. శ్రీకాకుళం చెప్పాను కదా, రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. రైల్వే స్టేషన్ దగ్గర అయ్యే కొలది రోడ్లు అనేది బాగానే ఉన్నాయి. చూసారా వీడియో అనేది, అందుకే చిన్న క్లిప్ అనేది అక్కడ పెడుతున్నాను, ఎక్కువేం కాదు. ఇంకా ముందు ముందు అయితే కొంచెం రా పిక్సే పెట్టేస్తాను, రా పిక్స్ రా వీడియోసే పెట్టేస్తానండి. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను ఎందుకు నేను వీడియోస్ పెట్టట్లేదని. ప్రీవియస్ వీడియోస్లో అయితే మాట్లాడుకుందాం, మేము ఎక్కడికి జర్నీ చేసాం, ఎక్కడికి వెళ్ళాం, యాక్చువల్లీ అయితే ఎందుకు వీడియోస్ పెట్టలేదు అన్నీ మాట్లాడుకుందాం. నేనైతే చెప్పాను కదా రైల్వే స్టేషన్కి వస్తామని, కానీ ఎంత వేడిగా ఉందంటే మేము బయలుదేరిన రోజు చాలా వేడిగా ఉందండి. మాకు అసలు అవ్వలేదన్నమాట ఎంత వేడిగా ఉందని. మా బాబుతో అయితే మేము కొంచెం ఎక్కువ స్టామినా వేస్ట్ అయిపోయింది అనిపించింది. అంత వేడి. ఇంకా మేము ఫుడ్ కూడా తీసుకెళ్లేదనమాట. ఇంక వెళ్ళేటప్పుడు అక్కడికి ఏదైనా తీసుకుందామని ఇంకా మా హస్బెండ్ అయితే ఫుడ్ తీసుకురావడానికి వెళ్తున్నారనమాట. రాగా పెట్టేస్తాను వీడియోస్ కొన్ని కొన్ని అయితే చూసేసేయండి. చూసి అసలు ఎలా ఉంది వీడియో అనేది కూడా కమెంట్లో చెప్పండి.
రాజమండ్రి.
ఏటవి మొత్తం ఆడు పడుకొని లేచాడు. అన్ని కొనేసుకుంది రాలే. దీన్ని ఎత్తుకెళ్ళిపోవాలి. నేను దిగిపోతున్నాం అని అన్ని ఇచ్చేస్తున్నారు మాకు. చెప్పాను కదా కొన్ని రా వీడియోస్ పెట్టేస్తానని. అయితే మా సిస్టర్ ఏలూరులో మాకు ఫుడ్ అనేది తెచ్చిందనమాట. ట్రైన్ ఎంత లేట్ అంటే 4 అవర్స్ లేట్ అండి. యాక్చువల్లీ మేము 3:30కి మార్నింగ్ దిగిపోవాలి, కానీ ఏలూరు వెళ్ళేసరికి 11, 10:30 అలా అయిపోయింది అనమాట. తర్వాత విజయవాడ స్టేషన్ అదొక క్లిప్ తీసాను అంతే. ఇంకా పడుకుండిపోయామండి. మార్నింగ్ ఇంకా 8:30 9 అయిపోయింది. మేము రేణిగుంటలో దిగామన్నమాట. దిగేసి ఇంకా మా బాబుని కిందకి దింపేసి ఒక దగ్గర నించున్నాం మేమిద్దరం. మా హస్బెండ్ అయితే వాటర్ బాటిల్స్ 2 తెస్తున్నారనమాట. తెచ్చి ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా వెళ్ళిపోదాం రేణిగుంట నుంచి తిరుపతి అని అర్థమైపోయి ఉంటది అందరికీ. మేము తిరుపతి అయితే వచ్చామండి. తిరుపతి వెళ్ళాము, వచ్చాము కాదు. అయితే చాలా మంది అందుకే వీడియోస్ పెట్టట్లేదా, ఏమైనా అయ్యిందా, ఏమైనా హెల్త్ ఇష్యూనా అని చాలా మంది అడిగారు. వాళ్ళకి అసలుకి చాలా చాలా thank you so much. ఇంకా రేణిగుంట నుంచి ఆటో తీసుకొని ఇంకా డైరెక్ట్ తిరుపతి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి ఆటోనే తీసుకున్నామండి. ఏదైనా జీపీ ఏదైనా తీసుకుందాం అనుకున్నాం కానీ ఆటో 10 కిలోమీటర్సే అన్నారు అక్కడి నుంచి. మాకు యాక్చువల్లీ తిరుపతికి బుక్ అవ్వలేదండి రైల్ టికెట్స్ అన్నది, రేణిగుంటకి బుక్ అయ్యాయి. ఓకే, అక్కడికక్కడికి ఒక 10 కిలోమీటర్స్ are 11 kilometres కదా, ఓకే వెళ్ళిపోదాం అన్నట్టు రేణిగుంటలోనే దిగిపోయామన్నమాట. వెళ్ళాము కానీ ఇంకా అక్కడి నుంచి కొండ ఎక్కడానికి నాకు ఎంత భయం వేసింది అంటే, ఎందుకు భయం అంటున్నానంటే నాకు అసలు వామిటింగ్స్ అండి, చాలా ఎక్కువ వామిటింగ్స్. ఎంత వామిటింగ్స్ అంటే మీరు ఎన్ని టాబ్లెట్లు వేసినా నాకు ఆగవు అనే టైప్ అనమాట నేను. అలాంటిది అసలు కొండ ఎలాగ ఎక్కాను, ఎలా అసలు మా జర్నీ కొండపైకి స్టార్ట్ అయింది, నేను అసలు వామిటింగ్స్ ఎక్కువయ్యాయా, నా హెల్త్ ఎలా ఉంది అన్నీ అయితే ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్తాను. నాకైతే అంటే బస్సు కారు రెండు పడవండి అనుకోవచ్చు, కారు కూడా ఏమైంది అది కూడానా అనుకోవచ్చు, కానీ పడదండి. చిన్నప్పటి నుంచి మేము ఎక్కడికి ఎక్కువ ట్రావెల్ చేయలేదు, ఓన్లీ ఏలూరు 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 అంతే. అంతవరకు ఆటోలోనే తిరిగే వాళ్ళం అంతే, అంతకన్నా ఇంకెక్కువ ఎక్కడికి తిరగలేదండి. మా మదర్ ఉన్నంత వరకు వాళ్ళ పుట్టింటికి వెళ్ళేది కదా, అక్కడికి వెళ్ళే వాళ్ళం. ఇంకా తర్వాత మా మదర్ ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి మేము ఇంట్లోనే ఉండేవాళ్ళం. ఇల్లే ప్రపంచం అయిపోయింది అనమాట.
ఇంకా ప్రీవియస్ వీడియోస్లో చూస్తారు మేము కొండ మీదకి ఎలాగ ఎక్కాం, ఎలా ఉంది, అసలు మా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎలా అనేది మీరు ప్రీవియస్ వీడియోస్లో అయితే చూస్తారు. ఇంతే ఈ వీడియో. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే please do like and subscribe to my channel. అంతే, బాయ్ బాయ్.